హరి ఓం. వీక్షకులారా, మీ అందరితో నాకున్న ఒక చిన్న ట్యాలెంట్ని పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. చిన్నప్పుడు ఇంట్లో అమ్మా నాన్నల్ని, తమ్ముళ్ళు, చెల్లెళ్ళని, నాకు ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళండి. ఇంకా అమ్మ చెల్లెళ్ళు చాలామంది ఇంట్లో ఉండేవాళ్ళు. వాళ్ళందరికీ ఈ చిన్ని షో చేసి నవ్విస్తూ ఉండేదాన్ని. స్కూల్లో ఫ్రెండ్స్ని, కాలేజ్లో ఫ్రెండ్స్ని, తర్వాత నా భర్తని, పాపని కూడా. ఇప్పుడు అలాగే మిమ్మల్ని అందరినీ నవ్వించాలని ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ఒకవేళ మీకు నవ్వు రాకపోతే just click is enough to skip this video. మనకి కన్యాశుల్కం కొన్ని వేల ప్రదర్శనలు ఇవ్వబడినటువంటి నాటకంగా రికార్డు కూడా ఉన్నది దానికి. గురజాడ అప్పారావు గారి రచన. చిన్న వయసులోనే అమ్మాయిలకు పెళ్ళిళ్ళు చేయడం, ఒక రకంగా అమ్మాయిల్ని అమ్మడం, దీని గురించినటువంటిది. అందులో లుబ్ధావధాన్లు మూడో పెళ్ళికో నాలుగో మూడో పెళ్ళికి అనుకుంటా సిద్ధపడతాడు. బుచ్చమ్మ చెల్లెలు ఎంకమ్మని 7 ఏళ్ల పిల్లను 9 ఏళ్ల వయసు అని చెప్తారు. దాన్ని ఏడాదికి 100 రూపాయలు రేటు ఉన్నదే కదా మార్కెట్లో అని అగ్నిహోత్రావధాన్లు అంటాడు కూడాను. ఆ దీంట్లో ఆ లుబ్ధావధానులకి అగ్నిహోత్రావధానులు కూతురు, రెండో కూతురుని ఇచ్చి చేయడానికి రామప్ప పంతులు అన్నీ సిద్ధం చేస్తాడు. బేరం అంతా సెటిల్ అవుతుంది. రామప్ప పంతులు ఎక్కడికో అదే మేళాలు అవి పెళ్లి ఏర్పాట్లకు వెళ్ళినప్పుడు మిగతా అయ్యవార్లంతా లుబ్ధావధానులు ఆ వేషం గోవిందరాజుల సుబ్బారావు గారు వేశారు. ఆయన చుట్టూ కూర్చొని ఉంటారు. ఎటు రామప్ప పంతులు రావడానికి చాలా టైం పడుతుంది కదా, ఈ లోపల కొంచెం తాంబూలం తెప్పించవచ్చు కదా అంటారు. పెళ్లి కొడుకు ఈయన. అంతకుముందే వాళ్ళ అయ్యవార్లు అనుకుంటారు మహాపిసినారి అని. సరే, ఇక ఈ నసంతా పడలేక లుబ్ధావధానులు, ఆ పేరు కూడా అలాగే ఉంటుంది, పనివాడిని పిలిచి అన్న ఒక 3 డైలాగులు చెప్తాను నేను మీకు. అతడు లుబ్ధావధానులు అప్పిగాడిని పిలిచి అంటాడు, ఒరేయ్ అప్పిగా, ఈ కానీకి ఆకులు వక్కలు జాజికాయ జాపత్రి అన్నీ తే, కానీకయ్యన్నీ వస్తాయంటండయ్యా, పోలీసెట్టి కొట్టుకెళ్ళరా, నేను చెప్పానని చెప్పు. ఇంతేనండి. నవ్వొస్తే నవ్వండి, otherwise skip it. Thank you for watching.